హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. ఈ వీడియోలో మనకైతే ఓ న్యూస్ ఎయిట్ అయితే వచ్చిందండి. అంటే ఓ న్యూస్ ఎనిమిది అనేది వచ్చింది. మనం నిన్న పొద్దున్న అనుకున్నాం వస్తే బాగుంటుంది రేపు పొద్దున కల్లా అని, ఎందుకంటే దాదాపు వన్ వీక్ గ్యాప్ వచ్చింది, అయినా సరే వచ్చింది. దీంట్లో ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మన వీడియోల్లో అంటే మన జీకే లుక్స్ ఛానల్లో నేను దాదాపు కొన్ని వందల కమ్యూనిటీ పోల్స్ పెట్టా. కమ్యూనిటీ పోల్స్ అంటే మన తెలుగులో సర్వేలు అనుకోవచ్చు. అంటే మీరు ఏ రకంగా నేను ఏదైనా చేసే వీడియోలు నచ్చుతున్నాయా లేదా, లేకపోతే ఎంతమంది ఫౌండర్స్ ఉన్నారు, ఈ రకంగా నేను సర్వేలు చేసేవాడిని కదా. ఆ రకంగానే యాష్ సార్ కూడా సర్వే అనేది తీసుకొచ్చారు. ఎందుకంటే సర్వే అనేది ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఎంతమందికి ఏ రకంగా ఇష్టం ఉంటుంది, ఇష్టం లేదని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఒక పోలింగ్లో పార్టిసిపేట్ చేస్తేనే మనకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. ఆ రకంగా ఒక పోలింగ్కి సంబంధించిన పాపప్ వచ్చింది. అది ఏంటి అనేది మొత్తం క్లారిటీగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కింద ఇంటర్లింక్ అనే యూట్యూబ్ లింక్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియో చూడండి, ఫ్రీగా మైనింగ్ చేసుకొని కాయిన్స్ సంపాదించవచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఓకేనా. ముందుగా యాష్ సార్ నుంచి లైవ్ చాట్ రూపంలో రెండు కామెంట్స్ అనేవి కూడా మనకి వాట్సాప్ గ్రూపుల్లో సర్క్యులేట్ అవుతున్నాయి. అసలు ఆయన దాంట్లో ఏం చెప్పారు అనేది కూడా ముందు చెప్పేసుకుందాము. ముందుగా ఫస్ట్ కామెంట్ ఏంటంటే, నేను దిశను మార్చలేను, అంటే నేను గాలి వచ్చే దిశను మార్చలేను, కాబట్టి బోటుకి ఉన్న తెరచాపను సర్దుబాటు చేయగలను. అంటే ఈజీగా మనం చెప్పాలంటే మనం గాలి ఎటు వస్తుందో మనకు తెలియదు, కానీ ఆ గాలి బట్టి మన బోటుకి తెరచాప అందరికీ తెలుసు కదా. బోటు పక్కన ఒక పెద్ద క్లాత్ ఉంటుంది కదా, క్లాత్ని మనం ఇటుగా ఇటు లాగితే దాన్ని బట్టి డైరెక్షన్ మారుతుంది అన్నమాట. ఆ రకంగా దాన్ని సర్దుబాటు చేయగలను అన్నట్టుగా ఒకటి చెప్పారు ఆయన. రెండోది ఏంటంటే, చాలా కష్టమైన విషయం ఏంటంటే విశ్రాంతి తీసుకోవాలనేది కూడా నేను నిర్ణయించుకోవాల్సి వస్తుంది అన్నట్టుగా అనేది పెట్టారు. అంటే ప్రశాంతంగా నేను పడుకుందామన్నా దాన్ని కూడా ఒక నిర్ణయం కింద తీసుకోవాల్సి వస్తుంది అన్నట్టుగా ఇక్కడ యాష్ సార్ చెప్పారు. ఇక్కడ దాన్ని బట్టి మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆయన మన కోసం బ్యాక్గ్రౌండ్లో మంచిగా వర్క్ చేస్తున్నారని అర్థం చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఓ న్యూస్ ఏ ఎయిట్ గురించి మనం మాట్లాడుకుందాం. వినడం మీ వంతు అన్నట్టుగా ఆయన ముందు క్యాప్షన్ పెట్టారు. అంటే ప్రజెంట్ దీన్ని వినడం మీ వంతు అన్నట్టుగా ఆయన క్యాప్షన్ పెట్టారన్నమాట. ఫస్ట్ ఏంటంటే యాక్షన్ అవసరం. అంటే ఇప్పుడు ప్రజెంట్ నేను ఏదైతే చెప్తున్నానో దాన్ని మీరు త్వరగా యాక్షన్ తీసుకోండి, అంటే దాన్ని స్పందించండి అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. ఆగస్టు నాలుగో తారీఖు లోపు పూర్తిగా దీన్ని చదివి దాని తర్వాత రెస్పాండ్ అవ్వండి. అంటే ఆగస్టు నాలుగో తారీఖు లోపు మనకి దీన్ని చదివి, అంటే ఈ పాపప్ని చదివి రెస్పాండ్ అవ్వండి త్వరగా అన్నట్టుగా చెప్తున్నారన్నమాట. ఇప్పటిదాకా ప్రతి ఓ న్యూస్లో కూడా నేను పెట్టిన మెసేజ్లే మీరు చదవడం జరిగింది. కానీ ఈరోజు అది కొద్దిగా మారబోతుంది. ఎందుకంటే మీ నుండి నేను కొన్ని వినాలనుకుంటున్నాను, అంటే మీరు ఏమనుకుంటున్నారో నేను వినాలనుకుంటున్నాను. కాబట్టి ఒక ముఖ్యమైన సర్వేను సిద్ధం చేశాను.
కాబట్టి మీరు దీనివల్ల మన నెక్స్ట్ ప్రయాణంలో అంటే నెక్స్ట్ డైరెక్షన్లో మీరు ఏ రకంగా మాతో సహా వస్తారు ముందుకే అన్నది మాకు కూడా కొద్దిగా ఐడియా వస్తుంది. అంటే ఇప్పుడు ఈ సర్వే దేనికంటే నెక్స్ట్ డైరెక్షన్ అనేది మనం వెళ్తున్నాం కదా, నెక్స్ట్ డైరెక్షన్ గురించి మనం ఏమనుకుంటున్నాము అనే దాని గురించి ఒక సర్వే మాట. కాబట్టి మనకి మనం దీంట్లో పాల్గొనొచ్చు. మొన్నటిదాకా మనం ఏమనుకున్నాం, యాస్ సార్తో మనం మాట్లాడితే బాగుండేది అనుకున్నాం కదా, ఇప్పుడు ఈ సర్వే రూపంలో ఆయనతో మనం మాట్లాడినట్టు మాట. అంటే మనం ఇచ్చే ఆన్సర్ బట్టి మనం ఏమనుకుంటున్నాం అనేది ఆయనకి తెలుస్తుంది. కేవలం మూడు ప్రశ్నలు మాత్రమే ఉన్నాయి, కానీ మీ సమాధానాల ముందు మీరు ఎలా భావిస్తున్నారో ఆ రకంగా మీరు అర్థం చేసుకొని వాటినైతే ఇవ్వండి, అది మాకు సహాయపడుతుంది. అంటే మూడు క్వశ్చన్స్ ఇచ్చారు, ఆ మూడు క్వశ్చన్స్కి మనకు నచ్చిన విధంగా ఆన్సర్స్ ఇవ్వాలి. ఇక్కడ నేను కానీ సీఈఓ గారు కానీ ఆయన చెప్పిన ఆన్సర్లు ఇవ్వమని చెప్పట్లే, అంటే మీరేమనుకుంటున్నారు అనేది ముఖ్యం ఇక్కడ, అంతే కదండి. ఇక్కడ మీరేమనుకుంటున్నారు ముఖ్యం కాబట్టి మీకు ఇష్టం వచ్చిన విధంగా మీకు ఏది సరైంది అనిపిస్తే మీరు ఎలా అనుకుంటున్నారు అంటే కంపెనీ గురించి ఏమనుకుంటున్నారు అనేది ఆ సర్వే రూపంలో క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి దాంట్లో మీరు ఆన్సర్ ఇచ్చినట్టయితే సీఈఓ గారు కూడా సహాయపడుతుంది అన్నట్టుగా ఆయన చెప్పారు. అంటే మీరు ఆలోచిస్తున్నారు, అలాగే మనందరూ కృషి చేస్తున్నారు, కళని ముందు చేరుకోవడానికి మీరు ఎంత కట్టుబడి ఉన్నారు అనేది ఈ మూడు కూడా మనకు ముఖ్యం. అంటే మీరు ఏం ఆలోచిస్తున్నారు, అలాగే మనందరి కృషి అంటే మనం అందరం చేస్తున్న పని ఏదైతే ఉందో ఆ కళని చేరుకోవడానికి అంటే మనం అనుకుంటున్న కళని చేరుకోవడానికి మీరు ఎంత కట్టుబడి ఉన్నారు, అంటే మీరు ఎంత పర్ఫెక్ట్గా దాన్ని ఒక స్టాండ్ బై మోడ్లో ఉన్నారు అన్నది తెలుసుకోవడానికి ఇది ముఖ్యం. కాబట్టి ఆలస్యం చేయొద్దు. కేవలం ఇది ఆగస్టు నాలుగో తారీఖు అర్ధరాత్రి వరకు ఉంటుంది. అంటే ఎవరి లొకేషన్ బట్టి వాళ్ళ లొకేషన్లో ఆగస్టు నాలుగో తారీఖు అర్ధరాత్రి వరకు మాత్రమే ఈ సర్వే ఉంటుంది. దాని తర్వాత ఇది క్లోజ్ అయిపోతుంది. అంటే మన దాంట్లో మనం చెప్పుకోవాలంటే ఈరోజు ఒకటో తారీఖు కాబట్టి శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం రాత్రి అనుకోవచ్చు అన్నమాట. సోమవారం రాత్రి పన్నెండు గంటల లోపు ఈ సర్వే అనేది క్లోజ్ అవుతుంది. ఈ లోపు చేసుకోవాలి, ఓకేనా? నేను చెప్తానండి. ఒకవేళ మీరు చేసుకోవడం వస్తే పర్వాలేదు. ఒకవేళ ఎవరికైతే మాకు సర్వేలో అది క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వడం కూడా తెలియడం లేదు, ఎలా సర్వేలో పాల్గొనాలో తెలియడం లేదంటే నా కింద ఎస్ అని పెట్టండి. అంటే మాకు పాల్గొనడం రావద్దు ఎస్ అని పెడితే నేను రేపు మళ్ళీ దాని గురించి క్లారిటీగా స్క్రీన్ రికార్డ్ చేసి మీకు చెప్తాను. ఎందుకంటే దానివల్ల పెద్ద నష్టమే లేదు కంపెనీకి. సర్వేలో పాల్గొనడం మన బాధ్యత, అది కూడా చెప్పకపోతే ఇబ్బంది. కాబట్టి మీరు ఆ సర్వేలో ఎలా పాల్గొనాలో నేను ఇప్పుడు చెప్తాను. ఒకవేళ అర్థమైతే పర్వాలేదు, అర్థం కాలేదనుకోండి ఎస్ మాకు కావాలి అంటే రేపు చేయమని చెప్పండి, ఓకేనా? మీకు వచ్చిన లాంగ్వేజ్లో రేపు మాకు వీడియో కావాలి సర్వేకి సంబంధించి అన్నట్టుగా మీరు ఎస్ అని పెట్టినట్టయితే నేను రేపు వీడియో స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తాను, ఓకేనా? కాబట్టి ఇప్పుడు స్పందించడానికి మీరు ఇక్కడ క్లిక్ చేయండి అని ఒక ఆప్షన్ ఉందన్నమాట. అంటే ఇంగ్లీష్లో క్లిక్ టు రెస్పాండ్ అని ఒకటి ఉంది, అదే పాపప్ మెసేజ్లో దాని మీద క్లిక్ చేస్తే మీకు వస్తుంది అన్నమాట. ఏమని వస్తుంది హెడ్లైన్, మొదటి సర్వే అని చెప్పి ఒకటి వస్తుంది. కొంచెం కిందకి స్క్రోల్ చేసిన తర్వాత మా big bold beautiful share dream అంటే మనందరి ఉమ్మడి కల, మనం ఎప్పటి నుంచి చెప్తున్నారు కదా ఆయన, మనందరి ఉమ్మడి కలను చేరుకోవడానికి మీరు ఎంత కట్టుబడి ఉన్నారు అనేది నిజాయితీగా సమాధానం ఇవ్వడానికి అవసరమైతే దయచేసి ఓ న్యూస్ సిక్స్ని తిరిగి వెళ్ళండి. అంటే ఓ న్యూస్ సిక్స్లో ఒకసారి మళ్ళీ తిరిగి చదవండి ఓ న్యూస్ సిక్స్ని కూడా అన్నట్టుగా ఆయన చెప్తున్నారు అన్నమాట. ఒకవేళ మీకు ఇది అర్థం కాకపోతే ఓ న్యూస్ సిక్స్ కూడా ఒకసారి తిరిగి చదవండి అన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నిజాయితీగా మీకు నచ్చిన సమాధానం ఇవ్వండి అన్నారన్నమాట. ముందుగా మొదటి క్వశ్చన్ ఏంటంటే, పూర్తిగా నిబద్ధతను నేను పరిష్కరించాలనుకుంటున్నాను. అంటే నేను ప్రతిదాన్ని పూర్తిగా నిబద్ధతతో పరిష్కరించాలనుకుంటున్నాను అనేది ఫస్ట్ ఆన్సర్ అన్నమాట. రెండోది ఏంటంటే, కొంతవరకు నిబద్ధతతో ఉన్నాను, నాకు ఇంకా ఆసక్తి ఉంది కానీ ఖచ్చితంగా తెలియదు. అంటే నేను స్టాండ్గా ఉన్నాను కానీ నాకు ఇంకా పూర్తిగా నమ్మకం లేదు ఆ నిజ అన్నట్టుగా ఉంది మాట. ఇంకా మూడో దానికి ఏంటంటే, నేను ఇంకా కట్టుబడి లేను, ఈ ప్రయాణం నా కోసం కాదు. అంటే నేను అసలు ఈ కంపెనీకి కట్టుబడి లేను, ఇది నా కోసం అవసరమైంది కాదు అన్నట్టుగా అక్కడైతే ఉంది. అంటే ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సరు మీ ఇష్టం వచ్చింది ఇవ్వచ్చు అన్నమాట. అంటే ఆన్సర్స్లో మూడు ఇచ్చారు, ఏబీసీ అనుకోవచ్చు మనం. ఇక్కడ ఏబీసీలు అని రాయలేదు, బట్ మనకు అర్థమయ్యే విధంగా మనం అక్కడ అర్థం చేసుకోవాలంటే ఆ పూర్తి నిబద్ధతతో నేను పరిష్కరించాలనుకుంటున్నాను, అంటే ఏదైనా సరే పూర్తిగా నేను చేయాలనుకుంటున్నాను అనేది నా ఆన్సర్. కానీ ఈరోజు నేను ఆన్సర్ ఇవ్వను, ఎందుకంటే రేపు మళ్ళీ మీకు చెప్పాలి కాబట్టి నేను ఏది ఈరోజు ఆన్సర్ ఇవ్వను, రేపు మీకు తెలియకపోతే అప్పుడు మళ్ళీ ఆన్సర్ ఇస్తాను. రెండో క్వశ్చన్ ఏంటంటే, ఈ కలను సాధించడానికి ఎంతకాలం కట్టుబడి ఉన్నానో సిద్ధంగా ఉన్నారు. అంటే ఈ యొక్క కళని సాధించడానికి మీరు ఎంతకాలం కట్టుబడి ఉండటానికి సిద్ధంగా ఉన్నారు, అంటే ఎంతకాలం మీరు వెయిట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారని అర్థం మాట. తొంభై రోజుల, నూట ఎనభై రోజుల, కాలమది కాలపరిమితి ఏదైనా సరే నేను మీతోనే ఉన్నాను. అంటే ఇక్కడ తొంభై రోజులు మీరు ఓపికగా ఉండగలరా, నూట ఎనభై రోజులు ఉండగలరా, లేదా ఎంతకాలమైనా పర్వాలేదు నేను కంపెనీతో ఉంటానని చెప్తున్నారా అని చెప్పి ఇస్తున్నారన్నమాట. ఇది కూడా మీరు ఈ మూడిట్లో ఏదో ఒక ఆన్సర్ అనేది ఇవ్వచ్చు. అలాగే మూడోది, మన గమ్యస్థానానికి చేరుకోవడానికి మనకు ఉపయోగిస్తున్న వాహనం సరిపోకపోవచ్చు అని మీరు అభిప్రాయాన్ని ఏ భాగంగా వివరిస్తారు? అంటే మనం ఏదైతే ముందుకు వెళ్ళాలనుకుంటున్నామో ఆ ముందుకు వెళ్ళడానికి అది మనకు ఉన్న వెహికల్ సరిపోదు అన్నట్టుగా మీరు ఏమనుకుంటున్నారు అనేది క్వశ్చన్ అన్నమాట. ఇక్కడ ఆన్సర్స్ మూడు వచ్చినాయి. అక్కడికి చేరుకోవడానికి మనకు కొత్త బలమైన వాహనం అవసరమని నేను నమ్ముతున్నాను. అంటే మనం కొత్త దానికి కొత్త జర్నీకి వెళ్ళడానికి మనకు ఒక మంచి బలమైన వాహనం ఏదైతే ఉందో అది అవసరమని నేను నమ్ముతున్నాను అనేది క్వశ్చన్లో మొదటిది. రెండోది ఏంటంటే, మన పాత దాన్ని సరిదిద్దుకునే సరిదిద్దుకొని చూడాలని నేను అనుకుంటున్నాను. మన పాత సిస్టాన్ని మనం సరిదిద్దుకొని చూడాలనుకుంటున్నాను కానీ అది ఇచ్చారన్నమాట. అలాగే మూడోది ఏంటంటే, నాకు ఇంకా ఖచ్చితంగా తెలియదు కానీ కొత్త ఎముకలు అన్వేషించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అంటే కొత్తగా ఏదైనా ఎంపుకోవడానికి ఎంచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నట్టుగా ఇక్కడ మూడో క్వశ్చన్స్లో మూడు ఉన్నాయన్నమాట. మొత్తం నేను చెప్పానండి, మీకు అర్థమైతే మీరు వెళ్ళి ఆ పోలింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఒకవేళ అర్థం కాకపోతే ఎస్ అని చెప్పి కింద కామెంట్ చేయండి. ఎంతమంది ఎస్ అని కామెంట్ చేస్తే దాన్ని బట్టి నేను రేపు మీకు అర్థమయ్యే విధంగా స్క్రీన్ రికార్డుతో చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇది గూగుల్ ఫార్మాటే, ఇబ్బంది ఏం లేదు, చూపించవచ్చు. ఇది అఫీషియల్ అన్అఫీషియల్ ఏం కాదు. బట్ ఏంటంటే మీకు తెలిసినప్పుడు మళ్ళీ నేను చెప్పడం అనవసరం, నేను ఈరోజు చెప్పలేదు. ఒకవేళ మీకు అర్థం కాకపోతే రేపు వీడియో చేద్దాం. కాబట్టి ఇక్కడ లాస్ట్ లైన్ ఏం చెప్పారు, మీ ఆలోచనలు పంచుకున్నందుకు ధన్యవాదాలు. మీ అభిప్రాయాన్ని మేము కలిసి ముందుకు సాగే మార్గాన్ని రూపొందించడంలో సహాయపడుతుంది. అలాగే సమయం ముగియలేదు మరియు మీ నిబద్ధతతో మేము గమ్యస్థానాన్ని చేరుకోవడమే కాకుండా మునుపటి కంటే మెరుగ్గా, వేగంగా మరియు బలంగా ఉండాలని చూసుకోగలం. అంటే మీరు ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అన్ని కంప్లీట్గా ఇచ్చిన తర్వాత, అంటే ఒకటికి ఆన్సర్, రెండో దానికి ఆన్సర్, మూడో దానికి ఇచ్చిన తర్వాత ఇక్కడ లాస్ట్లో బ్లూ కలర్లో ఒక ఆప్షన్ ఉందండి, రెస్పాండ్ అయినట్టు. మీరు రెస్పాండ్ అయినట్టు చెప్తే ఆటోమేటిక్గా మీరు సర్వేలో పాల్గొన్నట్టు. అంటే మీరు క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చారు బాగానే ఉంది, కానీ మీరు లాస్ట్లో ఏం పెట్టాలి, సబ్మిట్ సర్వే అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. మీరు సబ్మిట్ సర్వే అనే ఆప్షన్ మీద క్లిక్ చేయకుండా మూడు ఆన్సర్లు ఇచ్చేసి బ్యాక్ వచ్చేస్తే ఉపయోగం ఉండదు అన్నమాట. బ్లూ కలర్లో సబ్మిట్ సర్వే అనే ఆప్షన్ ఉంది, దాని మీద క్లిక్ చేస్తే మీరు క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇచ్చిన తర్వాత మీరు ఇచ్చిన క్వశ్చన్స్ అన్నీ కూడా సబ్మిట్ అవుతాయి. మళ్ళీ రెండోసారి మీకు చూపించదు అన్నమాట మ్యాక్సిమం. కాబట్టి నేనైతే ఈరోజు ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అంటే చెప్పాను కదా, మీకు తెలిసిన వాళ్ళు కన్నా చాలామందికి తెలియదు ఎలా ఇవ్వాలి ఆన్సర్స్ అనేది కూడా తెలియదు. కాబట్టి వాళ్ళకు ఒక అవకాశం నా నుంచి నేను నా ఛానల్ నుంచి ఇస్తాను, ఎలా చేసుకోవాలని చూపిస్తాను. ఒకవేళ మీరు చేసుకోగలిగితే నో ప్రాబ్లం, చేసుకోకపోతే ఎస్ అని పెట్టండి. అంటే మీకు వీడియో కావాలి రేపు దీనికి సంబంధించి డీటెయిల్గా అంటే ఎస్ అని పెట్టండి. రేపు క్లారిటీగా క్లియర్గా మీకు నేను దాని గురించి చెప్తా. ఓకేనండి, వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ ఆ పాపప్లోకి వెళ్ళి మీకు ఇంగ్లీష్ వచ్చినట్టయితే మీరు చేయడం ఇబ్బంది లేదనుకుంటే డైరెక్ట్గా సర్వేలో పాల్గొని ఆన్సర్స్ ఇచ్చి సర్వే సబ్మిట్ చేయండి. Thank you, thank you all. అలాగే మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.